గౌరవ పెద్దలు రామన్న సార్ గారు రావాలి. జతకు ఆ యొక్క చిరు సత్కారాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి వర్యులు రామన్న సార్ గారి యొక్క జతను ఆ యొక్క చిరు సన్మానాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి. అదేవిధంగా రజక సంఘం జిల్లా కార్యదర్శి వర్యులు గురుశేఖర్ గారు కూడా యొక్క జత యజమానికి చిరు సత్కారంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న రావాలి, జత యజమాని ఎవరు? జత యజమాని ముందు రావాలి. అన్న ముందు రావాలి. రావాలి బాబు. రైతు సంఘము డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో కనీవిని ఎరగని రీతిలో యొక్క ఉల్చాల గ్రామంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటి సంవత్సరంగా రైతు సంబరాన్ని కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు వేళ ఉండాలని, మునుముందు కూడా ఇంకా ఎన్నో సైజులు కూడా నిర్వహించడానికి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు కూడా వారు ప్రసాదించాలని వేడుకుంటున్నాం. రావాలన్నా రామన్న సార్ గారు, గురుస్వామి రజక సంఘం జిల్లా అధ్యక్షులు గురుశేఖర్ గారు, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న సార్ గారు కూడా జత యజమానికి చిరు సత్కారాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న యజమాని ఎవరు? ఇక్కడ వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత లోపలికి వెళ్ళండి. జత యజమాని కూడా సత్కరించాలి.
మీరు సైడ్
గురుశేఖర్ గారు కూడా చిరు సత్కారం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఫోటో ఫోటో
శేఖర్ గారు, రామన్న సార్ గారు కూడా చిరు సత్కారం అందజేస్తారు.
ఇటు జరగండి ఆయన, ఇటు రండి. దూరం వెనక్కి పోలా, వెనక్కి మీకు కూడా చెప్పాలా?
కానీ ఓకే, thank you sir. కానీ సీతారామ సీతారామ ఆచార్య గారు
ఓకే పని ఫాస్ట్ ఫాస్ట్ గా
ఎద్దు ఎవరిది? దానికేమొస్తుంది?
ఫాస్ట్.
వాలంటీర్స్
సమయం పదహైదు నిమిషంలో రథసారథులు ఏడుగురు. సీతారాం ఆచార్య కోర్టులో వాలంటీర్స్ కూడా బాగా పెట్టిన లోపల ఎవరు అడుగు తిరగకూడదు. రథసారథులు ఏడుగురు, చెన్నాకోడలు నాలుగు, వీళ్ళు ఆరుగురే ఉంటారంట. చూద్దాం. అన్నా రాముడు గారు పళ్ళు చెక్ చేశారా? పళ్ళు
నా అవతల సైడ్ నిలబడ, పక్కన మధ్యలో ఉంటే ఎట్లా?
రేపు వాయిలకు రావాలా?
కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క జత హెవీ కాంపిటీషన్ జత. ఈ జత డ్రాలో రెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మన వాళ్ళు ఉండాలి, కోర్టు వాళ్ళని చూసి ఒకరు ఉండాలి అక్కడ, ఆ చివర ఈ చివర. రాముడున్న లైన్ కూడా తెలవాలి అక్కడ. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయం పదహైదు నిమిషములు. రథసారథులు ఏడుగురు, చెన్నాకోలలు నాలుగు. రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు. కాడి విరిగిన, పక్కం తెగిన, పట్టడ తెగిన, రాడ్డు వంగిన, గొలుసు తెగిన ఎలాంటి అదనపు సమయం ఇవ్వబడదు. డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భక్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి.
వెళ్ళే రౌండ్, రెండవ రౌండ్ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత ఈ జత. ఆ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కేకలు విజిల్స్ వేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే మా లైలాన్ దుప్పట్లు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం పదహైదు నిమిషముల యొక్క సైజు విభాగానికి రావణంలో లైన్ చెక్ చేయాలి ప్రతి రౌండ్ కూడా. రెండవ జత వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు వాస్తవులు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఆ రైతు సోదరులారా చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి. ఆ హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి. అన్న వాలంటీర్స్ కూడా మీరు అందరూ గుంపులు ఉండొద్దండి, అక్కడొకరు అక్కడొకరు ఉండాలా, అందరూ ఒకటే చోట ఉండొద్దండి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వద్ద సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ రావాలి. చప్పట్లు కేకల విజయం. రైతు సోదరులారా, రైతు సంబరాల కార్యక్రమాన్ని మొట్టమొదటి సంవత్సరంగా నిర్వహిస్తున్నటువంటి యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కేకలు రావాలి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. డ్రాలో రెండవ జత వారి బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. కాడి కనిపించాలి మరి మనోహర్ యాదవ్ గారు. లైన్ టచ్ కావాలి బాబు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వద్ద సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఏ జత అయినా కావచ్చు, మొదటి రౌండ్ తక్కువ సెకండ్ లో పోయినటువంటి జతకు పదమూడు జతల్లో ఏ జత అయినా కావచ్చు, పందెం రావచ్చు రాకపోవచ్చు. తక్కువ సమయంలో మొదటి రౌండ్ పూర్తి చేసినటువంటి జత యజమానికి భీమయ్య సార్ గారి జ్ఞాపకార్థం కన్సోలేషన్ బహుమతి రెండు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది. రావాలి చెప్పండి కేకల విజయ్.
అన్నా.
హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్.
చిన్న భాష.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నారు. హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. సీతారాముల ఆచార్య గారు తోలాలి, పోరాడాలి. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఆ
వస్తున్నాను. ఎంత పది సెకండ్లు అయ్యానుకోండి. నీ చేతిలో
చప్పట్లు, కేకల, విజిల్స్. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా చూడాలి. లైన్ టచ్ కావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత కనిపించాలి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. సమయం ఐదు నిమిషములు మాత్రమే, చివరి ఐదు నిమిషములు మాత్రమే. డ్రాలో రెండవ జత వారు సిద్ధంగా రావాలి. బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. లైన్ టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నా రైతు సోదరులారా, మీరు పోలీస్ సార్ వారికి సహకరించాలి. పోలీస్ సార్ వారికి సహకరించాలి. మీరు క్రమశిక్షణతో ఉండాలి చిట్ట చివరి జత వరకు కూడా.
మీకు సమయం నాలుగు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. రెండవ జత వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు జత కనిపించాలి. అన్నా రామనన్న ప్రతి రౌండ్ కు లైన్ చెక్ చేసుకోవాలి నువ్వు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషములు మాత్రమే. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా చూడాలి. రైతు సోదరులారా, మీరు బారికేడ్ల మీద చేతులు తీయాలి, బారికేడ్లు పోతాయి. బారికేడ్ల మీద చేతులు తీయాలి, రైతు సోదరులు గమనించాలి. బొంగుల మీద చేతులు తీయాలి. బారికేడ్లు అంటే అర్థం కాదు మన వాళ్ళకి, ఏం చేస్తాం. బొంగుల మీద చేతులు తీయాలి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్. మీకు సమయము ఆఖరి రెండు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. ఆ ఉల్చాల బండ మజాక. మా అక్కనే ఆడ విజిలేనికే సిద్ధంగా ఉంది, కానీ మొగలు విజిలేకున్నారు. మా అక్కనే సిద్ధంగా ఉంది ఆడ విజిలేనికే. సమయం ఒక నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. అన్నా రెండు చేతులు కొట్టద్దు, రెండు చేతులు కొట్టద్దు, అంజి గమనించాలి మీరు అది. సమయం ఒక నిమిషం పదహైదు సెకండ్లు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. అన్నా రెండు చేతులు కొట్టద్దు దయచేసి. సమయం ఒక్క నిమిషం మాత్రమే. కర్ర అంజి కర్రదా.
నలభై సెకండ్లు మాత్రమే, ముప్పై సెకండ్లు మాత్రమే. బాబు టాటా కావాలి, బాబు పురి కావాలి, పురి కోస.
నాలుగు ఇంజిన్లే.
డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నూట యాభై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో రెండవ అన్నా నువ్వు పాయింట్ పెట్టాలి, బండ తొందర పెట్టాలి, ఎదురు వచ్చినాయి, తొందర పెట్టాలి.